ఇలాంటి వాళ్ళను ఇండియా భద్రత దాటి దాకా కొట్టడం నా స్టెయిలర్ శ్రీకాంత్ నమస్తే వధువు పేరు వైజయంతి వరుడి పేరు శ్రీకాంత్ ఇద్దరికి మైనారిటీ తీరినట్టు దృవపరిచే సర్టిఫికేట్స్ హలో సార్ మీరిద్దరు దండల మార్చుకోండి మీరిద్దరూ వచ్చి ఇక్కడ సంతకాలు పెట్టండి నువ్వు కూడా ఇక్కడ సంతకం పెట్టమ్మా బాబు ఈ పెళ్లి మీ ఇద్దరికీ ఇష్టమేనా ఇష్టమేనండి ఏమ్మా నీకు ఇష్టమేనా చెప్పు కమాన్ ఇక్కడ కూడా జోక్ లెవెట్ చెప్పు వైజయంతి కమాన్ అందరూ చూస్తున్నారు త్వరగా చెప్పు చెప్పమ్మా ఎవరి సందేహం ముహూర్తానికి లేట్ అయ్యావా అమ్మా పని పో ఎక్కడికి ఈ డ్రెస్ లో అడ్రస్ చెప్పకుండా ఎక్కడో చోటికి తీసుకు వెళ్తే పోలీసు బాబాయిలు నా డ్రెస్ తీసేసుకుంటారు ఏజెంట్ దిగమ్మా బండెక్కిన ప్యాసింజర్ ని ఇష్టం లేకుండా దింపడం మన కలవాటు లేదు తప్పు చేసిన వాడిని ఇండియా బార్డర్ దాటి దాకా కొట్టడం నా స్టై అనవసరంగా నాతో పెట్టుకున్న వాడిని ఆల్ ఇండియా ఆటో దెబ్బ కొట్టడం నా స్టై విషయం తెలియకుండా వివేకం లేకుండా విచక్షణ మరిచిపోతే ఒళ్ళు మరిచిపోవడం నా కలవాటు పెళ్లిగాని పిల్లలు లేచిపోవడం చూశాను గాని పెళ్లి కూతురు లేచిపోవడం ఇదే ఫస్ట్ టైం నీకు ఇష్టం లేకపోతే ఇక్కడ నాకు ఇప్పళ్ళు ఇష్టం లేదని చెప్పాలి నా పేదరిక నీకు అయితే నా చిరునామా తెలిసినదే వదే చిదించుకోవాల్సింది ఫ్రెండ్స్ అండ్ డియర్ స్టూడెంట్స్ ఇట్ గివ్స్ మీ గ్రేట్ ప్లేజర్ ఆన్ ది ఒషన్ ఆఫ్ ఆర్ ఫిఫ్త్ కాన్వకేషన్ ఆఫ్ ఆర్ యూనివర్సిటీ వెల్ ఇట్స్ రొటీన్ ఎవ్రీ ఇయర్ బట్ ఎవ్రీ ఇయర్ ఈస్ నాట్ ది సేమ్ And and those of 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 you you are are going out the the university are not the same. When I I recall my experience with you all, I have mixed feelings. That is pleasure, I pleasure and pain. First నేను మూడేళ్ళు కష్టపడి డిగ్రీ సంపాదించింది పెళ్లి చేసుకుని పిల్లలకి కన్నాకి కాదే మరియు ఉద్యోగం చేసుకుని నా కాళ్ళ మీద నేను నిలబడ్డానికి ఉద్యోగం చేసే కర్మే తాత తాతతండ్రులు సంపాదించిన ఆస్తుల మీద ఆధారపడి బ్రతికే కష్టపడి బ్రతకడమే గొప్ప కదే అదేం కాదు లేవే షీ వాంట్స్ టు రన్ అవే ఫ్రమ్ హర్ స్టెప్ ఫాదర్ సారీని నిన్న అనవసరంగా బాధ పెట్టాం ఇట్స్ ఆల్ రైట్ సవతి తల్లిని గురించి మన వాళ్ళు కథలు చెప్పుకోవడం విన్నాం కానీ సవతి తండ్రిని గురించి బహుశా నా ఒక్కదాని చరిత్రే ఉందేమో ఈ రైట్ ఆల్ రైట్ డిగ్రీ పుచ్చుకున్న మూడులో అతని గురించి ఎందుకు ఎంజాయ్ చేద్దాం పదండే మీకు వయసు ముదురుతున్నా చినిపి తన మాత్రం తగ్గడం లేదు వయసు మనిషికే గాని మనసు కాదుగా మీ బంగారు పిచ్చుకొచ్చినట్టుంది పెళ్ళి చూసి రండి ఫ్రెండ్ తో తిరిగి వస్తున్నావా గర్ల్ ఆ లుక్ నేనేం మీ అమ్మని కళ్ళు పైకొచ్చి పెళ్లి చేసుకోలే నీ బాబు చస్తే మీ అమ్మే ఒళ్ళు కొవ్వెక్కి నన్ను రెండో పెళ్లి చేస్తుంది పైకు నన్ను పేరు పెట్టి పిలిచే స్థితికి ఎదిగిపోయావా నువ్వు డిగ్రీ చేతికొచ్చేసరికి ఏ ఉద్యోగమో చేసుకుంటూ నాకు దూరంగా బతకచ్చని ప్లాన్ వేసావా ఎదిగిపోయానని నీ ఆటలు సాగుతాయని అనుకుంటున్నావేమో నేను చెప్పినట్టు కుక్కిన పేన్లో పడి ఉండకపోతే నీ ఎంతో చూస్తాను నా తల్లి చేసిన తప్పు మూలంగా ఈ నువ్వు ఉండగలుగుతున్నావు ఆవిడతో పడుకున్న మంచం మీద మనిషితో కాపురం చేస్తున్నావు పరాయి వాళ్ళ తిని బ్రతికే నీకేం తెలుస్తుంది కష్టపడి సంపాదించిన డిగ్రీ విలువ ఆవేశా దాని పేరు మీద ఉంది గాని నీ పేరు మీద లేదుగా కమాన్ లేదు అమ్మాయి గారు రోజు సబ్బులు కొనుక్కునే బంద కనీసం ఐదు పట్టుకోకపోతే ఇవాళ మన ఉద్యోగాలు ఊడిపోయే రోజు పోతే పోని లేదా ఉద్యోగాలు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎండలో మాడిపోయి నాకు పాడైపోతుంది నమస్కారం సార్ నమస్కారం నువ్వు చదువుకున్నావురా లేదండి ఆ బోర్ ఏంట్రా రిక్షా స్టాండ్ అండి ఆహా రిక్షా స్టాండా నేను కళ్ళు లేని కబోజీ పచ్చినిరా నిరక్షర కూర్చుని అందుకే కానిస్టేబుల్ అయ్యాను సార్ అది నో పార్కింగ్ ఇతట వాహనములు ఆపరాదు మీ బాబుగాడు గారు ప్రాపర్ట్ అనుకున్నారా లైన్ లో పెట్టారా చలో రింగ్ చేశారంటే ఫైరింగ్ అయిపోతారా అమ్మయ్యా అన్నిట్లో నుంచి ఏంటిది అదేంటిది నో పార్కింగ్ వాహనములు కదా అవును రిక్షా వాహనమే సైకిల్ అయినా వాహనమే పోలీసు వడుకో నీతి రిక్షా వడుకో నీతి ఉండకూడదయ్యాబ్బాల్ ఆటో దెబ్బ పెద్ద వస్తాదుల నీ పేరేంటి బాబు మాగంటి ఓబుల రెడ్డి షార్ట్ కట్ లో మా అవును పోలీసు వాళ్ళ సైకిల్ గాలి తీసావు కదా నీ మీద కేసు రాస్తే గేరు బాక్స్ పగిలిపోతా బాబు తమ చిరునామా ఏంటమ్మా శ్రీకాకుళంలో పోలీస్ స్టేషన్ ఫెయిల్ చేసిన అజ్ఞాత వాసుల కేసు గుర్తుందిగా ఉంది అందులో మొదటి ముద్ద నేనే ఓహో ఇప్పుడు ఈ ఊళ్ళో సెటిల్ అయ్యారా మీ ఇల్లు ఎక్కడా మీ ఇంటి ఎదురుగానే ఏమైనా మగారన్న తర్వాత ఆ మాత్రం గుండికాయ ఉండాలి బావా సార్ వెండి తీసాడుగా ఎల్ రండి నువ్వు నడు నాడు